నమస్కారం, బీటీవీ న్యూస్ కు స్వాగతం.
జనగామ జిల్లా లింగాల ఘనపురం మండల కురుమ సంఘం అధ్యక్షులు బండ చంద్రమౌళి ఆధ్వర్యంలో telangana తొలి అమరుడైన నైజాం దొరల నిరంకుశ పాలనకు పోరాటం చేస్తూ ఎదురెళ్లి ప్రాణాలు అర్పించిన దొడ్డి కొమరయ్య తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో telangana కురుమ సంఘం ఉపాధ్యక్షులు సెవెల్లి సంపత్, జనగామ జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు కంచెరాములు, ఎంఆర్ఓ రవీందర్, ఎంపీడీఓ జలంధర్ రెడ్డి, చౌదరిపల్లి శేఖర్, బర్ల కుమార్, చౌదరిపల్లి భాస్కర్, కురుమ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై కుర్మ, జై కుర్మ, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మ, జై కుర్మ, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. ఆశయాలను, ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. దొడ్డి కొమురయ్య ఆశయాలు. ఈరోజు దొడ్డి కొమురయ్య తొంభై తొంభై ఎనిమిదవ జయంతికి వచ్చిన ముఖ్య అతిథులుగా వచ్చిన మన లింగాల ఘనపూరు ఎంఆర్ఓ సార్ గారికి శరణార్థి ధన్యవాదాలు. అదేవిధంగా మన ఎంపీఓ సార్ గారికి, అదేవిధంగా మన కుర్మ కులస్తులైన మన కుల బాంధవులైన ఈ జయంతికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున శరణార్థి చెప్పుకుంటూ, అదేవిధంగా విలేకరుల మిత్రులకు అందరికీ శరణార్థి చెప్పుకుంటూ, ఈరోజు తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య ఎన్నో పోరాటాలకు దొరలకు అడ్డుగోడంగా నిలబడి సాధించిన మన telangana telangana పోరాటానికి అప్పుడు దొరలకు అజేసి చేసిన వీరుడు. ఆ వీరుడు ఈరోజు మన telangana రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి ఇట్లాంటి వీరులై మనం ఈరోజు గవర్నమెంట్ కేసీఆర్ గారు అధికారికంగా ప్రకటించి ప్రతి వర్ధంతి కానీ జయంతి కానీ చేసుకుంటామంటే మన రాష్ట్రం ఏర్పడ్డాక మనం ఇట్లాంటి యోగులై ఎంతో వీరులై మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంత మంచి పోరాటం చేసిన యోగులై ఖచ్చితంగా ట్యాంక్ బండ్ మీద ఒక బీసీ నాయకునిగా చెప్తున్నా, దొడ్డి కొమురయ్య మళ్ళీ వస్తే సాకలైలమ్మాయి మన ఉమ్మడి వరంగల్ జిల్లా మన ఇక్కడ వాళ్ళ ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కోరుకుంటూ ఈ సభ తరపున.
శ్రీ దొడ్డి కొమురయ్య గారి తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా హాజరైన కుర్మా ప్రజలందరికీ, అలాగే పాత్రికేయ సోదరులకు, లింగాల ఘనపూర్ మండల ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. మన రా- మన దేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన హైదరాబాద్ సంస్థానంలో మన హైదరాబాద్ సంస్థానంలో ఉన్న ప్రజలందరికీ కూడా స్వాతంత్రం రాక నైజాం నవాబుల పాలనలో అక్కడ నవాబుల యొక్క అండ చూసుకొని మన మన భూస్వాములందరూ కూడా పెత్తందారు వ్యవస్థనంతా కూడా ఇది చేసుకుంటూ ప్రజలను అనేకమైన మన హైదరాబాద్ సంస్థానంలో ఉన్న ప్రజలందరినీ కూడా అనేకమైన మన కష్టాలు గురి చేసిన సందర్భంలో మరి మన జనగామ జిల్లాలోని దేవరుప్పుల మండలంలోని కడివెండ గ్రామంలో జన్మించిన మన దొడ్డి కొమరయ్య గారు ఈ నైజాం నవాబుల యొక్క అరా అరాచకాలకు, భూస్వాముల యొక్క అరాచకాలకు ఎదురొడ్డి పోడి తన ప్రాణాలను అర్పించిండు. మన తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రాణాలు అర్పించిన తొలి అమరుడిగా మన దొడ్డి కొమరయ్య గారు కూడా మనం చరిత్రలో నిలిచిపోయారు. వారి యొక్క జయంతిని మరియు తర్వాత వారి యొక్క వర్ధంతి జూలై నాలుగున వర్ధంతిని రెండు రెండు కార్యక్రమాలను కూడా పంతొమ్మిది వందల మన రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా నిర్వహించడానికి ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా ఏప్రిల్ మూడున ఇదే రోజు రెండు వేల ఇరవై మూడులో రవీంద్ర భారతిలో మన దొడ్డి కొమరయ్య గారి జయంతిని ఘనంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. వారు మన హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం విలీనం మన భారత ప్రజాస్వామ్యంలో విలీనం చేయడానికి వారు ఎంతగానో కృషి చేశారు. దానికి సంబంధించి వారు ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. దానికి ఘన నివాళిగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ముదావహమని భావిస్తూ మరి ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించిన కార్యక్రమ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దొడ్డి కొమరయ్య వారి జయంతి సందర్భంగా తొంభై ఎనిమిదవ సందర్భంగా ఈ లింగాల గన్పూర్ మండలంలో ఏర్పాటు చేసుకున్న ముఖ్య అతిథులు జిల్లా నుంచి కుర్మ సంఘం అధ్యక్షులు వారు మరియు స్టేట్ అధ్యక్షులు వారు మరియు ఎంఆర్ఓ గారు ఇక్కడికి విచ్చేసిన మా లింగాల గన్పూర్ మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. అట్లాగే దొడ్డి కొమరయ్య సాధన కోసం మనం ఎంతో కృషి చేయాలి. ఎందుకంటే వారి అడుగుజాడలు నడవాలి. వారు చేసిన త్యాగాలు ఎన్నో ఉన్నాయి. వారందరు కూడా మనందరికి కూడా ఆయన స్ఫూర్తి. ఎందుకంటే వారిని ఎవ్రీ ఇయర్ కూడా మనము ఈ ఫోర్త్ నాడు మనము మా ఏప్రిల్ ఫోర్త్ నాడు వారి జయంతి ఘనంగా జరుపుకోవాలి. వారి సాధన కోసం అందరూ కృషి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా కొమరయ్య అడుగుజాడలు నడవాలి. కొమరయ్య కొమరయ్య వారి అడుగుజాడలు నడిస్తే మనకు ముందు చూపు అనేది ఉంటుంది. ఎందుకంటే కొమరయ్య వారు ఎంతో కష్టపడి మనం సాధించుకున్నాడు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మీ అందరికి కూడా ఇవాళ ఎంతో అంతో తెలిసిందంటే కొమరయ్య ఆ త్యాగం చేయడం వల్లనే మీకు ఇదంతా కూడా కొంచెం మీకు పథకాలు కూడా రావడం జరిగింది. వారి ఆశయాలకు ఎప్పుడైనా కానీ ముందుండి మీరు ఏ పిలుపు ఇచ్చినా కానీ కొమరయ్య సందర్భంగా అందరూ కూడా ఏ పార్టీ లేకుండా ఏది లేకుండా కుర్మ సంఘాలందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నారు. వారు కూడా వారి అడుగుజాడలు నడవాలి. వారు చెప్పిన ఆశయాలను వారి వారి త్యాగాలను మనం అందరం కూడా నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.
శనార్థి. ఇవాళ దొడ్డి కొమరయ్య గారిది యొక్క జయంతి వర్ధంతి ప్రభుత్వం అధికారికంగా చేయడం చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఇవాళ జనగామ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారితో కూడా ఆడ కార్యక్రమాలు చూసుకొని వీడికి రావడం కొంచెం లేట్ అయింది. దొడ్డి కొమరయ్య గారు మన జిల్లావాసి. ఇక్కడ ఆ రోజు ఓన్లీ ఒక కురుమ కులానికి కాదు, ఆ రోజున్న దేశముఖులకు ఎదురొడ్డి భూమి కోసం, భుక్తి కోసం, ఈ యొక్క ప్రజల యొక్క ఇబ్బందులకు గురి అవుతున్న ప్రజలను చూసి వీరోచితంగా పోరాడి వీరమరణం పొందిన దొడ్డి కొమరయ్య మన కులస్తుడని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆయన చేసింది ఆ రోజున్న సర్వం అన్ని రకాల అన్ని కులాలకు సంబంధించిన ప్రజలను ఇబ్బంది పెడుతూ భూములను దోచుకుంటూ వెట్టి చాకిరి చేయిస్తూ నానా ఇబ్బందులు పడతా అంటే ఆ ఇబ్బందులు చూడలేక దొడ్డి కొమరయ్య గారు కావచ్చు, వారి అన్న దొడ్డి చంద్రయ్య కావచ్చు, వారి పోరాటం ద్వారా ఇవాళ తెలంగాణ కూడా రావడానికి కారకులైనరు. వారి యొక్క స్ఫూర్తిగా తీసుకొని జనగామ జిల్లాలో కూడా అత్యధిక పాపులేషన్ ఉన్న కుర్మ కులస్తులం బీసీలలో మనము కూడా ఇవాళ అనే ఒక రకంగా వెనుకబడ్డం, రాజకీయాల్లో వెనుకబడ్డం. ఇవాళ మన జనాభా ప్రతిపాదికన, మన యొక్క సంఖ్యా ప్రాతిపదికన మనకు చట్టసభలలో కానీ లోకల్ బాడీలో కానీ అవకాశాలు తీసుకోవాలి. జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మన కులపోలు నిలబడి గెలిచి అన్ని కులాలకు కూడా బహుజనులకు బహుజనులందరినీ కూడా ఏదైతే మన దొడ్డి కొమరయ్య గారు అన్ని కులాల కోసం ముందు వరుసలో ఉండి ఆయన ప్రాణాలు అర్పించిండు. ఇవాళ కూడా మన బహుజనుల కోసం కూడా మన జాతి అంటే ఒక నమ్మకం, నీతి, నిజాయితీ. మనం ఎక్కడ చూసినా కురుమోళ్ళు అంటే ఒక నీతి, నిజాయితీ, ధర్మం ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ నిలబడ్డా మనల్ని అన్ని కులాల వాళ్ళు మనం ఆదరిస్తారు. మనం గెలవాలి. మన ఊరు ప్రజలు సర్పంచ్ గెలిస్తే ఊర్లో మంచి పేరు తెచ్చుకోవాలి, ఎంపీపీ జెడ్పీటీసీ అయితే మండలంలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఎమ్మెల్యే అయితే కూడా ఆ నియోజకవర్గంలో ఆ చట్టసభలలో కూడా ప్రజల కోసం పనిచేసి దొడ్డి కొమరయ్య వారసులుగా మంచి పేరు తెచ్చుకొని ప్రభుత్వానికి కానీ మన కులానికి కానీ మంచి పేరు తెచ్చుకోవాలి. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా నా కులస్తులు అందరికీ చెప్తున్నా, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఇవాళ ప్రభుత్వం కూడా దొడ్డి కొమరయ్యని గుర్తించింది. తప్పకుండా రానున్న రోజుల్లో మన జనాభా ప్రాతిపదికన మనకు మంచి అవకాశాలు వస్తాయి. ఎక్కడ అవకాశాలు వచ్చినా మన కులస్తులు ఏ పార్టీలో నిలబడ్డా మనం తప్పకుండా గెలిపించుకొని ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. శరణార్థి, జై కుర్మా.